మాది నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరు విలేజ్. మా గ్రామం చుట్టుపక్కల ఉన్నటువంటి పవర్ ప్లాంట్ల వల్ల కాలుష్య కోరల్లో ఇరుక్కొని ఉన్నాం. ఇప్పుడే మా గ్రామానికి భూములు సేకరించడం కానీ, వివిధ పవర్ ప్లాంట్ల ద్వారా డబ్బులు సేకరించి పవర్ ప్లాంట్లు కాలుష్యం వలన అనేక రోగాలతో ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ పవర్ ప్లాంట్లే అన్నిటికీ కూడా భరించాలా, ఆ గ్రామాన్ని తరలించేందుకు కూడా వారే భరించాలని చెప్పి ఆ రోజు మంత్రివర్యులు నిర్ణయం తీసుకొని వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళ షేర్తో గ్రామాన్ని తరలించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత గ్రామాన్ని తరలించేందుకు టెండర్లు పిలిచి భూసేకరణ చేసి ఇళ్ల నిర్మాణాలు కూడా చేపట్టడం జరిగింది. తర్వాత 2019లో ఎన్నికలు కూడా రావడంతో కూడా కొంత భూసేకరణ ఆగిపోయింది. పాలెనికైతేమి, ఎస్సీ కాలనీకి అయితేమి భూసేకరణ ఆగిపోయింది ఎలక్షన్ కోడ్ రావడంతో. తర్వాత వచ్చిన ప్రభుత్వం మా గురించి అసలు పట్టించుకున్న దాఖలాలు లేదు. ఆ రోజు మా గ్రామాల్లోకి వచ్చి ఆనాటి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మిమ్మల్ని నేను ఇప్పుడున్న ప్రభుత్వం కంటే కూడా మెరుగైన సదుపాయాలతో మిమ్మల్ని తరలిస్తాను, నన్ను గెలిపిండి అని చెప్పి మాకు మోసపూరితమైన మాటలు చెప్పి మా చేత ఓట్లు వేయించుకొని గెలిచి మంత్రి అయ్యి మాకు పంగనామాలు పెట్టి మమ్మల్ని పొల్యూషన్ బారిన పడేసి మా ప్రాణాలకి గురి అయ్యి కూడా గురి కావడానికి కారణం కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి. ఈరోజు క్యాన్సర్లతో అనేక మంది చనిపోవడం కూడా జరిగింది. తర్వాత మళ్ళా టీడీపీ ప్రభుత్వం రావడం, మా ఎమ్మెల్యే శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడం, ఎమ్మటే మాకు మా గ్రామాన్ని తరలించేందుకు కూడా 10 కోట్లు శాంక్షన్ చేసి నిర్మాణ పనులు వేగవంతం చేసేదానికి కృషి చేసిన దానికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మళ్ళా తర్వాత ఇప్పుడు మళ్ళా ఎక్కడ పనులు అక్కడ ఆగిపోవడం జరిగింది. దీని మీద జరుగుతున్నాయి. మమ్మల్ని తరలించాలని చెప్పి మళ్ళా మా ఎమ్మెల్యే గారి దగ్గరికి వచ్చి విన్నవించుకోవడం జరిగింది. మేము భూములు ఇచ్చాము ఏపీ జెన్కోకి. మా భూములు ఇచ్చిన వారిని అందరినీ కూడా గాలికి వదిలేసి పులివెందులకు సంబంధించిన 39 మంది మటుకు ఏ విధంగా ఏ రూపాన పర్మిట్ చేశారో అయితే మాకు కూడా తెలియదు. ఈ విషయం మీద కూడా ఎమ్మెల్యే గారికి విన్నవించుకున్నాం. దాని మీద కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడతామని చెప్పారు. కానీ ఒకటి ఏదైతే ఇన్నిసార్లు కూడా మా గ్రామాన్ని తరలించాలని చెప్పి మేము కోరుకున్నా కూడా తరలించే దాంట్లో మన ఎనర్జీ సెక్రటరీ గారు వల్లే ఆగిపోతుందని అనేది మాకు అందరికీ కూడా అక్కడ పని చేస్తున్నాం కాబట్టి, ఏపీ జెన్కోలో మేము పని చేస్తున్నాం కాబట్టి మాకు అందరికీ కూడా అర్థమవుతుంది. కాబట్టి ఏది ఏమైనా సరే మమ్మల్ని ఇంకొక సంవత్సరం లోపల కానీ ఇక్కడి నుంచి తరలించుకుని ఉంటే మేము చాలామంది కూడా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మేము ఒక నెల టైం ఇస్తున్నాం. ఈ నెల లోపల ఫండ్స్ కానీ రిలీజ్ చేయని పక్షంలో ఏదైతే పవర్ ప్లాంట్లు ఉన్నాయో పవర్ ప్లాంట్ని అన్నింటినీ కూడా ముట్టడించి ఎక్కడికక్కడ మేము బంధించి పవరే జనరేట్ కానీయకుండా కూడా ఆపేదానికి మాకు శక్తి ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.